నమస్తే, welcome to our channel. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ జరిగిన నేపథ్యంలో ఆ లింకులు ఆంధ్రాతో కూడా ముడిపడి ఉన్నాయని మనం గత నెల రోజులుగా చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే అందుకు ఆధారాలు ఈరోజు ఏపీలో బయటపడ్డాయి. అందుకు నిదర్శనమే ఈరోజు టీడీపీ జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ ఫోన్కు యాపిల్ సంస్థ నుంచి ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఆ మెయిల్ సారాంశం ఏంటి అంటే మీ ఫోన్ ట్యాపింగ్కి అలాగే హ్యాకింగ్కి గురవుతుంది అని చెప్పి. ఈ నేపథ్యంలో వాళ్ళు మరి ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితులు కూడా మనం ఈరోజు చూసాం. మరి అసలు ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ఇలా ట్యాప్ చేయడానికి గల కారణం ఏంటి, దీని వెనుక ఎప్పటి నుంచి కుట్ర జరుగుతుంది, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, మనం గత నెల రోజుల నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది జరుగుతుంది అని. కానీ ఆధారాలు అయితే అంటే గత మార్చి నెలలో లోకేష్ గారు చెప్పారు, కానీ ఇప్పుడు దానికి సంబంధించి ఒక ఆధారం కూడా వచ్చింది. డైరెక్ట్గా యాపిల్ సంస్థే నారా లోకేష్ గారికి మెయిల్ పెట్టింది, మీ ఫోన్ ట్యాపింగ్కి హ్యాకింగ్కి గురవుతుందని. సో ఈ నేపథ్యంలో టీడీపీకి సంబంధించినటువంటి మాజీ రాజ్యసభ సభ్యుడు కనకమేడల రవీంద్ర గారు ఈసీకి కంప్లైంట్ కూడా చేశారు. మరి ముఖ్యంగా గతంలో చూసుకుంటే డ్రగ్స్ ఇష్యూ దగ్గర నుంచి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ వరకు ఎక్కడ చూసినా కూడా ఈ లింకులు వచ్చేసి డీజీపీ అలాగే సిఎస్ మీదనే వస్తూ ఉన్నాయి. సో ఎలా చూడవచ్చు అంటారు ఈ పరిణామాలన్నీ?
ఇప్పుడు తెలంగాణ, మీరు చెప్పినట్టు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ప్రతి అవలక్షణం, అవకరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా జరుగుతూనే ఉన్నాయి. రెండు ఐడెంటికల్, అంటే కవల పిల్లల్లాగా ఉన్నాయి. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి అక్కడ ముఖ్యమంత్రి కూడా అన్ని సలహా సంప్రదింపులు, అంటే ఆ ప్రభుత్వం ఏర్పాటు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటులో kcr గారు ఎంత కృషి చేశాడో, ఆ తర్వాత ప్రభుత్వం చేయాల్సిన పనుల విషయంలో కూడా ఈయన్నే జగన్మోహన్ రెడ్డి గారు ఆదర్శంగా తీసుకున్నారు. పోలీస్ యంత్రాంగం కానీ అధికార యంత్రాంగం కానీ అన్ని విధాలు అలాగే జరుగుతున్నాయి. డిటో ఇక్కడ ఏం జరిగిందో ఇప్పుడు ఇక్కడ సంచలనం సృష్టించింది ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ. దాంతో ఐపీఎస్ ఆఫీసర్లను కూడా అరెస్ట్ చేశారు. వాటికి సంబంధించిన ఆధారాలు కూడా దొరికినాయి. గతంలో కూడా అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా మా టెలిఫోన్లు హ్యాకింగ్ జరుగుతున్నాయి, దాన్ని ఏమంటారు ట్యాపింగ్ జరుగుతుందని కూడా వాళ్ళు ప్రతిపక్ష నాయకులు చెప్పారు, కొంతమంది న్యాయాధికారులు కూడా చెప్పారు.
ట్యాగింగ్ గురవుతుంది, ట్యాపింగ్.
అది గతంలో మేము చేయటం లేదని చెప్పారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఈయనకి యాపిల్ ఫోన్ నుంచి టీడీపీ నాయకులు లోకేష్ గారికి అక్కడి నుంచి ఒక ఈమెయిలే వచ్చింది, మీ ఫోన్ ట్యాపింగ్ అండ్ హ్యాకింగ్లో ఉంది అని. అంటే అధికారికంగా వాళ్ళు ధృవీకరించారు. అది యాపిల్ కంపెనీ అంటే చిన్న కంపెనీ కాదు, వాళ్ళకి టెక్నికల్గా సాంకేతిక పరంగా అనేక సున్నిత అంశాలని వాళ్ళ కస్టమర్ల ఫోన్ల మీద గమనిస్తూ ఉంటారు వాళ్ళు అంతర్జాతీయంగా. వాళ్ళు గమనించి, లేకపోతే లోకేష్ గారి ఫోన్కి ఎందుకు రావాలి, మీ ఫోన్కి నా ఫోన్కి చాలామంది దగ్గర ఐఫోన్లు ఉన్నాయి, దాదాపు స్మార్ట్ ఫోన్లో 50% ఐఫోన్లు ఉన్నాయి, మరి ఎవరికి రాలేదు. కాబట్టి స్పష్టంగా అంత సాంకేతిక పరమైన రుజువు ఏర్పడిన తర్వాత కనకమేడల రవీంద్ర కుమార్ గారు సహజంగా మరి ఈ రాష్ట్ర ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొచ్చారు. అందులో ఎన్నికల కోడ్ అమలు అవుతుంది. ఈ సమయంలో రాజకీయ నాయకులు, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు మాట్లాడుకునే సంభాషణల్ని ఎందుకు వాళ్ళు వినాలి?
అవును.
ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు, ఎవరి వ్యూహాలు వాళ్ళు వేసుకుంటారు, ఎవరి కార్యకర్తలతో వాళ్ళు కొన్ని రహస్య సంభాషణలు ఉంటాయి. దేశానికి జరిగే ప్రమాదం ఏం లేదు కదా. పార్టీ గెలవటానికి కావాల్సిన వ్యూహాల గురించి, పనుల గురించి చర్చించుకుంటారు. ఏదన్నా దేశ భద్రతకి సంబంధించిన అంశాలుంటే ట్యాప్ చేశారంటే అర్థం ఉంది. కానీ లోకేష్ గారిని ఎందుకు టార్గెట్ చేశారనేది మనకు అర్థమవుతుంది కదా. కీలక వ్యక్తి కాబట్టి ఈయన్ని ట్యాపింగ్లో పెట్టి దానికి విరుగుడుగా వాళ్ళు ప్రత్యామ్నాయంగా వ్యూహాలు వేసుకోవటానికి. ఇది కొత్తగా జరుగుతున్న అంశం లేదు. గతంలో ఈ న్యాయాధికారుల మీద వైఎస్ఆర్సీపీ సామాజిక మాధ్యమాల్లో విపరీతమైనటువంటి అసభ్య పద్యాలతో పోస్టింగ్లు పెట్టిన సందర్భాల్లో కూడా వాళ్ళు బయటకు వచ్చి కూడా వ్యాఖ్యానించారు. సిబిఐ కేసులు బుక్ చేయమని కూడా ఆదేశించారు. అదే సమయంలో విజయసాయి రెడ్డి గారు, నేను ఈ సామాజిక మాధ్యమాలకు ఇన్ఛార్జిని, మీకేం భయం లేదు, మీరు ఎవరి మీదైనా సరే విచ్చలవిడిగా పోస్టులు పెట్టండి, మీ ఇష్టానుసారం అని కూడా చెప్పాడు. అంటే వీళ్ళు ఇలాంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు పైనుంచే ఆశీర్వాదం ఉంటే కింద వాళ్ళు ఎందుకు చేయరు? అలాగే ఇప్పుడు పోలీస్ అధికారులు మొన్న తెలంగాణలో ట్యాపింగ్ బయటపడగానే షేక్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో. మేము కూడా ఎలాంటి పని చేశాం కదా, ఇప్పుడు రేపు కనుక ఇది ప్రూఫ్ బయటకు వస్తే మా పరిస్థితి ఏంటని. ఇక్కడికన్నా ఘోరంగా ఉంది అక్కడ పరిస్థితి. అక్కడ కూడా ఎంతమంది మేచ్ చేశారు, ఎన్ని ఇంకా పూర్తి డీటెయిల్స్ రాలేదు. తర్వాత దీన్ని దుర్వినియోగం చేసి బ్లాక్మెయిల్ చేసి ఆర్థికంగా కూడా వసూళ్ళు అక్కడ జరిగినాయి అని చెప్తున్నారు, ఇంతకన్నా కూడా ఎక్కువ జరిగినాయని కూడా చెబుతున్నారు. కాబట్టి ఈ అంశాలన్నీ కనుక రేపు కొత్తగా వచ్చే ప్రభుత్వం కనుక ఆదేశిస్తే పూర్తి డీటెయిల్స్ బయటకు వచ్చే అవకాశం కూడా ఉంది. ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బరి తెగించి ఒకసారి అధికారం ఇచ్చారు కదా అని దాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి అటు అధికారుల్ని వేధిస్తుంది, చేయకపోతేనేమో వాళ్ళకు కష్టం. మొన్న 5 ఎస్పీలను సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించేస్తారు కదా, అది చాలా ఘోరమైన అవమానం వాళ్ళకి, కెరీర్ మొత్తం అది క్యారీ అవుతుంది. ఒక ఐజీని చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా పోలీస్ అధికారులను కూడా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు. తర్వాత ఇప్పుడు జవహర్ రెడ్డి గారిని కూడా ఇబ్బంది పెట్టి కేంద్ర ఎన్నికల ఇచ్చిన ఆదేశాలని వక్ర భాషను చెప్పించారు. ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం చర్య తీసుకుంటే జవహర్ రెడ్డి గారి మీద తీసుకుంటారు కానీ ముఖ్యమంత్రి గారి మీద తీసుకోదు కదా. వాళ్ళేమి వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని లేదు, కేవలం వృద్ధులకి ఇచ్చే వృద్ధాప్య పెన్షన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమన్నారు. అట్లా కాదని వృద్ధులందరినీ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చి 32 మంది చనిపోవటానికి కారణమయ్యారు. ఈ మృతులందరినీ తెలుగుదేశం అక్కడ లెటర్ రాయటం మూలన ఇబ్బంది వచ్చిందని చెప్పి తెలుగుదేశం మీద తోసి రాజకీయ ప్రయోజనం గడపదలుచుకున్నారు. అందుకు ఈయన ఒక టూల్ లాగా ఉపయోగపడద్దు కదా, చీఫ్ సెక్రటరీ గారు దానికి ఉపకరించొద్దు కదా. ఆయన స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ఉంటే అసలు ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు 32 మంది వృద్ధుల మృతికి ఎవరు బాధ్యత వహిస్తారు? రాజకీయ ప్రయోజనాల కోసం ఇట్లాంటి పనులు చేసి ప్రజల్ని చంపి రాజకీయ ప్రయోజనం, కిందసారి బాబాయిని చంపి రాజకీయ ప్రయోజనం పొందారు 2019లో. ఇప్పుడు ఈ వృద్ధుల్ని చంపి 32 మందిని తెలుగుదేశం Chandrababu నాయుడు గారు ఈ లెటర్ రాయటం మూలాన కేంద్ర ఎన్నికల సంఘం ఈ ఆదేశం ఇచ్చిందన్నారు. Chandrababu నాయుడు గారు లెటర్ రాసినందుకు కాదు, వాళ్ళు జాతీయ స్థాయిలో ఒక విధాన నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో తప్ప వాలంటీర్ వ్యవస్థ ఎక్కడా లేదు. వీళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా పంపించినట్టు ప్రచారం చేస్తున్నారని ఎప్పుడో గమనించింది. అందుకే వాళ్ళకి ఎన్నికల విధుల నుంచి దూరంగా పెట్టమని ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ఒక అండర్లైనింగ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ఆ తర్వాత కూడా రెండోసారి వీళ్ళ దీంట్లో ఎన్నికల ప్రచారాల్లో పాల్గొన్నందుకు స్టేట్ ఎలక్షన్ కమిషన్ వాళ్ళని కొంతమంది సస్పెండ్ చేసింది. ఎప్పుడు కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఈ లెటర్ కరస్పాండెన్స్ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంతే ఇచ్చారు తప్ప ఇందులో Chandrababu నాయుడు గారి పాత్ర లేదు. ప్రతిదాన్ని రాజకీయం చేసి ప్రజల్ని బలిపశువులు చేశారు. 32 మంది వృద్ధుల్ని అనవసరంగా చంపినట్టే కదా. అది జవహర్ రెడ్డి గారు కనుక తను ఆదేశాలు ఇచ్చుంటే స్పష్టమైన ఆదేశాల కిందకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. అట్లాంటప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఇట్లాంటి అధికారుల మీద ఒక కన్నేసి ఉంచుతుంది. వాళ్ళని బదనాం చేయటం అనేది కరెక్ట్ కాదు కదా. ఆయన ఆల్ ఇండియా ఆఫీసరు, ఆయన బాధ్యత వహించాలి. ఇట్లా అన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి కావాలని. అందుకే డీజీని సిఎస్ని కూడా మార్చమనే డిమాండ్ ఆంధ్రప్రదేశ్లో బలంగా వినిపిస్తుంది.
అవును, ఈరోజు కనకమేడలో కూడా వాళ్ళిద్దరి మీదనే కంప్లైంట్.
అదే అంటున్నా, బలంగా వినిపిస్తుంది. వీళ్ళిద్దరు కనుక వీళ్ళని తొలగిస్తే తప్ప స్వేచ్ఛగాను ప్రశాంతంగా ఎన్నికలు జరగవనేది ఒక ప్రజల భావనగా వినపడతా ఉంది. అదమ్మా.
అయితే ఇప్పటికే పురంధరేశ్వరి గారు 22 మందిపై ఈసీ కంప్లైంట్ చేస్తూ లెటర్ అయితే రాసింది. దానిపై కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి వివరణ ఇవ్వాలని కోరింది. ఈ నేపథ్యంలో మరి ఇంకొంతమందిపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ అంశంలో కూడా వీరిద్దరి పేర్లు అయితే బయటకు వస్తున్నాయి, కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి. సో ఇంకా తదుపరి యాక్షన్ వీళ్ళ మీద ఉంటుంది అనుకోవచ్చు.
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు ఈ కేంద్ర ఆంధ్రప్రదేశ్ అనేది ఒక సమస్యాత్మక రాష్ట్రంగా తయారైంది. కేంద్ర ఎన్నికల సంఘానికి ఒక సవాల్గా నిలిచింది. వీళ్ళు అన్ని విధాల అధికార దుర్వినియోగం చేసి ప్రతిపక్షాల మీద దాష్టీకాలు చేసి, మొన్న కూడా ఒంగోలులోనే ఇక్కడ ఒక తెలుగుదేశం కార్యకర్త మీద మళ్ళీ కూడా దాడి జరిగింది. కాబట్టి రాజకీయ హత్యలు జరగడం ఇవన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం సీరియస్గా తీసుకుంది, హోంశాఖ కూడా తీసుకుంది. అందుకే వాళ్ళు వాళ్ళ అధికారుల్ని ఇంత విస్తృతంగా బదిలీ చేయటం లేకపోతే పక్కకు తొలగించడం అనేది అసాధారణంగా జరిగింది. ఏ దేశంలో ఇతర సాట్ల హోమ్ సెక్రటరీలు మార్చారు 4-5 స్టేట్లలో. కానీ ఇక్కడ చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు డ్యూటీల నుంచి తప్పించారు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పక్క తప్పించేశారు. కాబట్టి ఇంకా కూడా జరుగుతాయి అమ్మా, ఈ ఎన్నికల ప్రక్రియ ముగిసేలాగా ఇంకా కొంతమంది మీద కూడా వేటు పడుతుంది ఖచ్చితంగా.
Thank you so much.
Thank you అమ్మ Govardhana, మన వీక్షకులు కూడా నమస్కారం.